డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్పిఎస్ వ్యవస్థాపకులు మరియు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చారువాక, బీఎస్పీ పార్టీ అధ్యక్షులు డాక్టర్ గుద్దే రాజారావు, కాగిత కోటేశ్వరరావు, జై భీమరావు, భారత్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జి పర్రె కోటయ్య, వినయ్ రాజు, వివిధ రాజకీయ పార్టీలు, దళిత సంఘాలు పాల్గొన్నారు.
ये वाला, ये वाला, ये वाला है। यहाँ से कर सकते हैं, आगे जाना है। Tenali already it is there.
జై భీమరావు. భారత్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జి పర్రె కోటయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధంగా జరగాలని దళిత సంఘాలు మరియు వివిధ రాజకీయ పార్టీలు కలిసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
नहीं आ सकता तो जाएंगे वहाँ।
కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా అసెంబ్లీలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం కాకుండా న్యాయబద్ధంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని దళిత సంఘాలు భావిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను ముందుగా అమలు చేయాలని, ఆ తర్వాతే ఎస్సీ వర్గీకరణ జరగాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
Sir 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 station master గారు కొంచెం వెనకరండి. సార్ ఒకసారి అలా.
మూవ్ అయితే రండి.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇటు రండి, ఇటు రండి. ఆ, ఓకే ఓకే.